ఉన్న ప్రఖ్యాతిగాంచిన ఒక ప్రధానమైన క్విజిన్ ఉంది, బిర్యానీ, ఇరానీ చాయ్, హలీం, ఊర్లలోకి పోతే సర్వపిండి, తెలంగాణకు సంబంధించిన సాంప్రదాయక ఆహార పదార్థ పదార్థాలు సకినాలు, బొబ్బట్లు, ఇవన్నిటిని కూడా ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి తీసుకొచ్చే ఈ కార్యక్రమం అందరికీ ఈ విధమైన అంశాలు తెలియజేసే ఒక ప్రయత్న భాగంలో మరి మిత్రులు శ్రీకాంత్ గారు, అదేవిధంగా అనేక సంస్థలు ఈరోజు ఇప్పుడు మేము చూస్తూ ఉన్నాం. ఈ స్టాల్స్లో అనేక మంది ఇండస్ట్రీస్ని ఏర్పాటు చేసుకొని దానిపై ఆధారపడి ముందుకు పోతా ఉన్న చిన్న, మధ్య, పెద్ద పరిశ్రమలు కూడా అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. వారిని కూడా ప్రోత్సాహం చేయాలి, మా ప్రభుత్వ కర్తవ్యం అని ఈరోజు దీన్ని ఈ ఫెస్టివల్ని ఇనాగ్రేట్ చేయడానికి రావడం జరిగింది. వారికి ప్రత్యేకంగా మంచి కార్యక్రమం చేపడుతున్న సందర్భంలో వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
నమస్కారం అండి. నా పేరు C S Jadhav. I'm the C E O, co founder of Nutri Circle Limited. Nutri Circle Limited is a plant protein isolate company. మేము ఏం చేస్తామంటే, మన ఇండియన్ హోమ్ గ్రోన్ మిల్లెట్స్ నుంచి మేము ఐసోలేట్ చేస్తాం ప్రోటీన్. ఫాక్స్టైల్ మిల్లెట్ కానీ, ఎమరాంత్ కానీ, పర్ల్ మిల్లెట్ కానీ, దాంతో మేము ప్రోటీన్ ఐసోలేట్ చేస్తాము. అది కాకుండా మేము pulses also we isolate protein. మన చిక్ పీ ప్రోటీన్ ఉన్నది, ఆరెంజ్ లెంటిల్ ఉన్నది, తూర్ దాల్ ఉన్నది. సో మన ఇండియన్ పల్సెస్, ఇండియన్ మిల్లెట్ లో మేము ఐసోలేట్ చేసి, we're the first company to isolate protein from millets అండి. సో ఈ ఐసోలేటెడ్ ప్రోటీన్ ఏమైందంటే, బేసికలీ ప్రోటీన్ ఫార్టిఫై చేయాలంటే ఫుడ్ కంపెనీస్ కి, they can fortify our protein isolate into various food applications. మన బ్రెడ్ కానీ, కుకీ కానీ, నూడిల్స్ కానీ, పాస్తా కానీ. సో దాంట్లో వేరియస్ అప్లికేషన్స్ లో ఫుడ్ లో మనం అప్లై చేయొచ్చు. ఎందుకంటే మన ఇండియాలో We are protein deficient countries. So మేము ఏం చేస్తున్నామంటే our own home grown pulses, millet మీద మేము ఐసోలేట్ చేసి అమ్ముతున్నాం మేము ఇది. సో ఇది అప్లికేషన్ చాలా వైడ్ అండ్ ఓపెన్ ఉంది. This can go into food applications కానీ, న్యూట్రాస్యూటికల్ అప్లికేషన్ కానీ, కాస్మెటిక్ అప్లికేషన్స్ కానీ, దాని తర్వాత మన ఫార్మస్యూటికల్ అప్లికేషన్ కానీ, సో దాంట్లో వేరియస్ అప్లికేషన్స్ కూడా మనం ఈ ప్రోటీన్ ఐసోలేట్ యూస్ యూస్ చేసుకోండి. సో ప్రోటీన్ బెనిఫిట్ ఏమవుతుందంటే మన హెల్తీ ప్రోడక్ట్ అది. సో అల్టిమేట్లీ మన పిల్లల కోసం కానీ, పేరెంట్స్ కోసం కానీ, for everybody definitely it will add value to the consumers అండి.
ఆ, నమస్తే అండి. My name is Naresh. మేము క్రీమీ మిల్లెట్ నుంచి మాట్లాడుతున్నాము. సో క్రీమీ మిల్లెట్ అనేది ఒక మిల్లెట్స్ నుంచి ఐస్ క్రీమ్ తయారు చేసే బ్రాండ్. అది ఒక రెండు సంవత్సరాల నుంచి దగ్గర దాదాపు ఒక పది లక్షల మందికి మేము మిల్లెట్ ఐస్ క్రీమ్ సంబంధించిన డిసర్ట్స్ అందిస్తున్నాము. సో ఐస్ క్రీమ్ అనగానే అందరికి తినాలని ఉంటుంది. చూడండి, మీరు ఒక పెళ్లి కానీ ఒక ఫంక్షన్ కానీ చేసినప్పుడు ఇరవై ముప్పై లక్షలు ఖ- ఖర్చు పెట్టడానికి వెనకాడని వాళ్ళు ఐస్ క్రీమ్ కాడికి వచ్చేసరికి ఏదో ఒక ఐస్ క్రీమ్ పెట్టి పంపిస్తుంటారు. సో మా ఐస్ క్రీమ్ స్పెషాలిటీ ఏంటి అంటే, ఐస్ క్రీమ్లో రెండు మూడు రకాలు ఉంటాయి. ఒకటి ఫ్రోజన్ డిజర్ట్స్ అంటారు, ఒకటి జెలాటోస్ అంటారు, ఒకటి సాఫ్టీ అంటారు. ఫ్రోజన్ డిజర్ట్స్ అంటే దాంట్లో పామ్ ఆయిల్ వేసి ఏదో అట్లా ఫోమ్ కొట్టేసి ఇచ్చేదాన్ని ఫ్రోజన్ డిజర్ట్స్ అంటారు. మార్కెట్లో మీకు దొరికే తక్కువ ఏదైతే మీరు అనుకుంటారో, తక్కువలో ఐస్ క్రీమ్ కావాలి, తక్కువలో ఐస్ క్రీమ్ కావాలని, అవన్నీ వాటిలోనే ఉంటాయి. మేమేంటి అంటే జెలాటోలో ఉన్నాము. అది కూడా మిల్లెట్ మిల్క్ నుంచి చేస్తున్నాం. ఒక ఆరేడు డిఫరెన్సెస్ ఉన్నాయండి మిగతా ఐస్ క్రీమ్కి మా ఐస్ క్రీమ్కి. అవి మీరు వన్ బై వన్గా నేను చెప్తాను. నెంబర్ వన్, మేము స్లోగా చర్న్ చేస్తాం మన ఐస్ క్రీమ్. సెకండ్, మన దాంట్లో మిల్లెట్ మిల్క్ ఉంటుంది. మూడు, అందరు షుగర్ వాడతారు. ఇప్పుడు మీరు నార్మల్గా తినే ఐస్ క్రీమ్లో ఒక కేజీ ఐస్ క్రీమ్కి ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్తోనే వాళ్ళు చేస్తారు. మనము దాన్ని తాటి బెల్లంతో రీప్లేస్ చేసాం. మీరు అడగవచ్చు, దీనివల్ల లాభం ఏంటి అని. Always low G I sweeteners are good for the health. తాటి బెల్లం వల్ల నలుగురు దాని ఆ వృత్తి మీద ఆధారపడ్డ వాళ్ళకి అది జీవనోపాధి కూడా అవుతుంది. ఇదేదో మనం ఓన్లీ షుగర్ తినడం కాకుండా ఒక ఆల్టర్నేటివ్ గా మనం ఒక ఇండస్ట్రీని క్రియేట్ చేసిన వాళ్ళం అవుతాము. ఫోర్త్ వచ్చి, మీరు ఏ ఐస్ క్రీమ్ తిన్నా ఫ్లేవర్ ఏమి ఉంటుంది అంటే ఎసెన్స్ కలుపుతారు. మ్యాంగో అంటే మ్యాంగో ఎసెన్స్, అంటే only you feel it with nose. Real మ్యాంగోలో mango ఉందా అనే విషయం మీరు ఒకసారి అడిగి చూడండి బయట ఐస్ క్రీమ్. మేమేం చేస్తామంటే ఫ్రూట్ పల్ప్ ఏదైతే ఉంటుందో ఆ పల్ప్తోనే మేము ఐస్ క్రీమ్ చేస్తాము. ఫిఫ్త్ వచ్చేసరికి మన ఐస్ క్రీమ్లో ఏ ప్రిజర్వేటివ్స్ కలపము. మైనస్ ఎయిటీన్లో స్టిల్ షెల్ఫ్ లైఫ్ అనేది చాలా డీసెంట్ షెల్ఫ్ లైఫ్ ఉంది. దానివల్ల ఏమవుతుందంటే ఓవరాల్గా ఒక ఫైవ్ టైమ్ లెస్సర్ క్యాలరీలో ఒక మిల్లెట్ బేస్డ్ డిజర్ట్ రైతులకు ఉపయోగపడేది, తినే కస్టమర్కి ఉపయోగపడేది, అందరికీ అందుబాటులో వస్తుంది. క్రీమీ మిల్లెట్ ఆ మిషన్లో ఉంది. దానిలో భాగంగానే మేము ఎన్ నెంబర్ ఆఫ్ ఈవెంట్స్ చేసాము. జీ ట్వంటీ మీట్ లాంటి వాటికి, ఏషియన్ ఇండియన్ మిల్లెట్ కాన్క్లేవ్, ఇట్లా పెద్ద పెద్ద ఈవెంట్స్ కూడా మన ప్రొడక్ట్ తీసుకెళ్ళాము, అందరికీ పరిచయం చేశాము. So keep loving more millet products. దాంట్లో క్రీమీ మిల్లెట్ కూడా మీ ప్రేమని పంచండి. Thank you.
Hi, this is Suresh Chandnani. We have uh, displayed our products at our uh, Food A Fair Expo today.
And uh, this is Ekta Enterprises, and we deal with all kind of candies manufacturing and jellies manufacturing. We also do third-party branding for anybody. Anyone interested in third-party labeling and job work, we have our manufacturing unit near Medchal, and uh, anybody can visit and you can have a look at the facility. We do bulk manufacturing for uh, M N Cs and all. We are open for any kind of job work, as well as we have our own brand called Just One, where we are doing this uh, products for last about eight years. And this brand is very popular in candies with twenty plus flavors. And in jelly also we have uh, six to seven flavors, which are very good in assorted packs.